ఒక విలేజ్కి వచ్చామండి. అవునా, నిజమా? ఈ పల్లెటూరి అందాలు, ప్రకృతిని చూసి ఆస్వాదించాలని మేము ఇక్కడికి వచ్చాం.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఆస్వాదించాలని మేము ఇక్కడికి వచ్చాం.
A few moments later.
మా ఫ్రెండ్ కూడా వచ్చేసింది already.
Hi Shivabharathi.
Hello madam, ఎలా ఉన్నారు? మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ స్వప్న.
హాయ్ అండి.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
నేను స్వప్నని. సో మేము ఈ రోజు ఒక విలేజ్కి వచ్చాము, బీబీ నగర్ ఫామ్ హౌస్ లోకి వచ్చామన్నమాట. ఒకసారి చాలా బాగుంది వెదర్. ఆ తాటి చెట్లు చూడండి,
అక్కడ చూడండి, ఆ పచ్చదనం చూడండి, పల్లెటూరు అందాలే వేరబ్బా.
ఏమండోయ్, ఇది విన్నారా?
ఎన్ని మాటలు చెప్పుకోవాలి గాని
అసలు పొలంలో అవేంటి పొలం అంటారా దాన్ని?
అవునండి, ఒడ్లు పండిస్తారు, మీకు తెలీదా?
ఒడ్లు పండిస్తే పొలమా? ఎంత బాగుందండి, సో బ్యూటిఫుల్ అండి.
అంటే మీరు అన్నం ఎక్కడి నుంచి తింటున్నారు ఇప్పుడు?
ఇదే తింటాం కానీ అసలు మేము ఫారెన్ లో ఉంటాం కదా.
ఓకే.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఫారెన్ లో ఉంటాం కదా.
ఓకే.
అసలు కళ్ళతో
పల్లెటూరు అందం అంటే ఇలా ఉంటదండి, పచ్చదనంతో నిండుకొని.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
అందంగా అసలు మీ కని విని ఎరగని సంఘటనలు ఇక్కడ జరుగుతాయి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చూస్తారు కూడా మీరు.
బ్యూటిఫుల్ అండి.
ఓ thank you so much. అసలు ఇలా పంట చేను పెట్టిన రైతులకు కూడా thank you so much.
Bharathi గారు, అక్కడ చెట్టుకు ఒక కుండ ఉందండి,
దాన్ని కళ్ళు అంటారండి.
సాంబు రాసుకోరా. ఓరు సాంబు.
అది కళ్ళు, దాంట్లో ఏముంటదండి?
కళ్ళు ఉంటది, తెల్లగా ఉంటది, తాగితే మంచి కిక్ ఇస్తది, మంచి మత్తిస్తది, మంచి స్వర్గమే స్వర్గమే స్వర్గం అది తాగితే. తాగుదామంటారా?
ట్రై చేస్తామా మనం?
చేద్దామా? కమాన్ జై.
చలో పిలవండి అన్నయ్యని.
Excuse me.
Okay అండి, మనం అక్కడికి వెళ్ళి అది చూద్దాం ఆ కుండలో ఏముందో.
Okay.
Okay. Wow
wow,
ఇదేంటండి?
కళ్ళు మేడం.
కళ్ళ?
కళ్ళు.
ఇంత ఈ కుండ చెట్టు వరకు ఎలా వెళ్తది?
మేము తీసుకెళ్తాం మేడం.
మీరు ఎలా వెళ్తారండి ఎంత పైకి?
ముస్తాదు కట్టుకొని వెళ్తాం.
ఓహో, అంటే ఇది కింద నుంచి ఇలా కట్టుకొని, ఇలా కట్టుకొని పైకి వెళ్ళి అంటే ఇది తయారు కావడానికి
మీదికెళ్ళి పైకి వెళ్ళి కళ్ళు.
ఇది స్ప్రైట్ అని ఉందండి.
Your thinking.
లే, బాటిల్లో పోసినాం ఖాళీ.
మిల్క్ లాగా ఉంది, వైట్ గా.
వైట్ గానే ఉంటది మేడం.
మేము అక్కడి నుంచి చూసి స్ప్రైట్ బాటిల్ అనుకున్నాం.
That I think వాటో what.
లేదు మేడం, కళ్ళు
ట్రై చేస్తామండి మేము.
Okay okay.
ఇదిగో.
ఓ మేడం, this కళ్ళు
ట్రై
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
వైట్ మన అంటే మన మిల్క్ కలర్ లో ఉంటది ఇది.
ఏంటిదంత వైట్ చూడొచ్చా?
బురుగు మేడం.
ఏంటంత పుల్లగా? వావ్,
పుల్లగా ఉంటుంది.
తాగితే మంచి కిక్ ఉంటది మేడం.
పుల్లగా ఉంది భారతి గారు.
తాగితే మంచి ఉంటది మేడం.
ఫస్ట్ భారతి గారికి ట్రై చేస్తారు ఒకసారి.
వేద్దామా?
వేద్దాం.
వేసేస్తా నేను.
వేసేసేయండి.
ఇది ఎలా పెట్టుకొని తాగాలండి? అంటే ఇలా పట్టుకొని తాగాలా?
ఇలా పట్టుకోవాలి. అలా కాదు, అలా పట్టుకోవాలి.
ఓకే, ఇలా పట్టుకొని తాగాలి. ఇలా ఇలా. హలో, ఎక్స్క్యూజ్ మీ, ఇలాగా దీన్ని ఇలా ఫోల్డ్ చేయాలి. ఒక మన వరల్డ్ ఇక్కడ ఏమంటారు, ఇక్కడ రౌండ్ షేప్ లో ఇలా పడాలి. చేయండి చేయండి. మొత్తం ఆవిడకే పోసేస్తున్నారు.
Okay madam.
వామ్మో, ఏంటండి వైన్ ఇలా ఇవన్నిటికంటే?
మేడం ఇట్లా ఇట్లా దీన్ని ఇక్కడ ఫోల్డ్ చేయండి మేడం. అట్లా
క్లోజ్ ఉన్నారు మీరు.
ఏంటి పుల్లగా తీయగా చాలా బాగుందండి ఇది. చాలా బాగుందండి ఇది.
ఓ మేడం, నేను కూడా కళ్ళు తాగడం ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం అండి.
ఇంత టేస్టీగా ఉంటుందని నేను కూడా ఊహించలేదు.
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
పెట్టుకొని తాగుతానండి. ఎందుకో ఓకే
స్పెట్స్ అందులో పడిపోతుంది మేడం. స్పెట్స్ అందులో పడిపోతుంది.
ట్రై చేస్తానండి.
ఏది ఏమైనా కానీ మేడం, ఇన్ని ఇన్ని రమ్ములు, ఇన్ని విస్కీలు, ఇన్ని వడకాలు ఉన్నాయి కానీ
కావాలి మేడం,
ఫారిన్ కంట్రీలో వచ్చాక ఈ విలేజ్ లో ఇంత పెద్ద I think ఇంత మిల్క్ కళ్ళు దొరకడం చాలా హ్యాపీగా ఉంది.
హ్యాపీగా ఉంది మేడంకి. ఇప్పుడిప్పుడే కొంచెం ఎక్కుతుంది. ఆల్రెడీ నాకు ఎక్కిందండి. ఓ so sorry
ఉంది. Palm mills milk.
Yes yes, milk కలిపారు అనుకోకండి మీరు. మిల్క్ కలపలే, మిల్క్ కలిపారు అంకుల్. మాకు తాగంగానే మా బాడీ లాంగ్వేజ్ ఇలా అవుతుంది. బాగుందా మీకు? కిక్కు ఏంటి నాకు ఇలా పాకుతుంది మేడం. మీరు నన్ను పడుకోండి, పట్టుకోండి.
A few moments later.
దొరలు తాగు ఇప్పసరై తాగుదమే బాలా.
ఆ బ్రేకులేని బ్రేకు డాన్సు.
నువ్వు ఆ బ్రేకులు లేని బ్రేకు డాన్సు లేని బ్రేకు డాన్సు.
మిల్క్ లాగా ఉన్న డ్రింక్ చూసాను, చాలా అద్భుతంగా ఉంది. అసలు చెప్పాలంటే చాలా హైలైట్ అండి.
ఓ
అసలు ఏం చెప్పాలో అర్థం కావడం లేదు.
హైలైట్ హైలైటా? ఒప్పుకుంటారా ఇప్పుడైనా Indian culture?
ఒప్పుకుంటానండి, Indian culture is the very good అండి.
Thank you so much అండి, thank you so much మీకు కదా ఫ్రెండ్స్.
yes yes రియలీ.
ఇండియన్
చెట్టుకు చెట్టుతో తయారైన కళ్ళు కళ్ళు
చెట్టుతో తయారైన కళ్ళు ఇప్పుడే మాకు వాళ్ళు పైన నుంచి ఎంతో కష్టపడి అక్కడి నుంచి దింపి మాకు ఇచ్చారు. అది మేము తాగాం కూడా, చాలా సూపర్గా ఉంది.
చాలా సూపర్ అండి.
మేడం కూడా ఎంజాయ్ చేశారు. మా friend Swapna, my dear lovely,
okay
enjoy చేసాము ఇవాళ.
ఫ్రెండ్స్, మీకు కూడా ఈ తాటి కళ్ళు చూడాలి
ఇలా మీకు కూడా మీలా మీకు కూడా మంచిగా విలేజ్ విలేజ్ డ్రింక్, విలేజ్ని ఎంజాయ్ చేయాలి, విలేజ్ని చూడాలని
చేయడానికి మా బీబీ నగర్ ఫామ్ హౌస్కి మీరు వచ్చేయండి. ఇక్కడ డ్రింక్ దొరుకుతుంది.
ఇప్పటికి ఇక్కడ ఇక్కడితో ఆపేస్తున్నాం. ఎందుకంటే మాకు కూడా టైం అయిపోయింది.
ఓకే అండి,
మేడం ఎంజాయ్ చేశారు, మేము ఎంజాయ్ చేసాం, బాగా చూశారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్
మీకు నచ్చినట్లయితే మా సింధు వీడియోస్కి లైక్ అండ్ షేర్ కామెంట్ పెట్టండి, బెల్ బటన్కి గట్టిగా కొట్టండి. జై సింధు వీడియో.
అయిపోయి.